హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel SN gold update. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధర మార్పులు చోటు చేసుకుంటూనే ఉంది. గత 10 రోజులుగా బంగారం ధర తగ్గుతూ వస్తుంది. ఇది పసిపిల్లలకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఇంకెంత తగ్గుతుంది అనేది వేచి చూడాల్సిందే తప్పదు. గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ధరలు తగ్గుముఖం పట్టాయి. సో ఫ్రెండ్స్, ఇది పసడు కొనుగోలు చేయాలి అనుకునేవారు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి బంగారం ధర 50,000కి పడిపోతుంది అని నిపుణులు అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మనం చెప్పలేము. మరి ఎప్పుడు తగ్గుతుంది అనేది వేచి చూడాల్సిందే తప్పదు. 50,000కు చేరువలో ఉంటుంది అంటున్నారు, చూడాల్సిందే తప్పదు. సో ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని తద్వారా మిస్ కాకుండా ప్రతిరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 69,350 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో గోల్డ్. మరియు 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి 6,935 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 75,650 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 56,740 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 1 కేజీ వెండి ధర వచ్చేసి 100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 99,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.